ఓయ్ ఆగాగాగాగు, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు నేను చెప్పబోయేది విను. నీ జీవితంలో నీకు ఉపయోగపడే ఒక్క విషయం గురించి ఇప్పుడు నేను మాట్లాడతా, విను. ప్రతిరోజు పగలేదో గడిపేసి రాత్రి కాగానే ఆ నిశ్శబ్దంలో, ఆ చీకట్లో మనకున్న ఒక్కటే ఆలోచన, ఎందుకు నేను అనే ఆలోచన. అర్థం కాలేదు కదా, ఉండండి మీకు వివరిస్తా. ప్రపంచం అంతా పరిగెడుతుంది, కానీ నేను మాత్రం అడుగు ఎక్కడ వెయ్యాలి, నాకు ఏ దారి కనబడట్లేదు అని జుట్టు పీక్కొని చేస్తున్నావు. ఎందుకు ఎందుకు? అరే ఏం మనిషివి నువ్వు అసలు? దారి లేకపోయినా అడుగు ముందుకు వేయడానికి గుండె ధైర్యం కావాలి కదా నీకు. ఒక్కసారి నవ్వుకో నిన్ను నువ్వు చూసి. ఎవడైనా చెప్తాడేమో అనే ఉద్దేశం ఉంటే మార్చుకో. అలా నువ్వు వింటే నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తరాకే. అర్థమైందా? ఇంకా నీకు నువ్వు కూడా నచ్చవప్పుడు ఏం చేయాలో అర్థం కాక పోతావయ్యా. సి here, ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్కడ దారి ఉంటుంది, కానీ నీకు మాత్రం కనపడదు. నీ సహనాన్ని దేవుడు పరీక్షిస్తాడు. ప్రతి ఒక్కడు బాగానే వెళ్తున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటే అది నీ మూర్ఖత్వం. ఎందుకంటే చూడు, ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్కడు కష్టపడ్డాడు, ప్రతి ఒక్కడు కష్టపడ్డాడు. అందరూ ఏదో ఒక సమయంలో ఇవన్నీ దాటి వచ్చిన వాళ్ళే. అది నువ్వు దాటి రావడానికి టైం పడుతుందంతే. చూడు, అందరికీ సాధ్యమైనప్పుడు నీకెందుకు కాదు చెప్పు, ఎందుకు కాదు నీకు? నువ్వు ఏ దారిలో వెళ్ళినప్పుడు ఏం చేస్తావు, ఎట్టుపోతావు, ఎలా చేస్తావు చెప్పు. జీవితంలో జీవించడానికి ఏదో ఒక సరైన దారి వెతుక్కోవాలి. ఏ దారి లేకపోతే నీ మనసు ఉందే అది పనికి మాలిన ఆలోచనలతో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సొలసిపోయి చివరికి నిన్ను నీకు బలహీనుడిగా మార్చే అవకాశం ఉంది. అలా నిన్నది చూపిస్తుంది. ఇంత దరిద్రం నీకు అవసరమా చెప్పు చెప్పు. ఇప్పుడు బోరుకొచ్చిన బండిని ఎంతని రై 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 అని నడుపుతావయ్యా? అది ఆగిపోద్ది, నెట్టుకుంటూ పోలేవుగా. బాగు చేస్తేనేగా మళ్ళీ నడిచేది. నువ్వు అంతే బాబు, అర్థం కావట్లేదా? చాతగాని వాడిలా పడుకుంటే కుదరదు. నిన్ను నీకు నువ్వు బాగు చేసుకొని అడుగు వెయ్యి. నువ్వు వేసే అడుగు నీదే, అది నీ గుండె ధైర్యం. నడిచే దారిలో ఎన్ని ఇబ్బందులైనా ఎదురవ్వచ్చు, కానీ ఆ దారిని మార్చి ఆ దారిలో వెళ్ళేది మాత్రం నువ్వే. ఇలా కాదబ్బా, అందరూ పరిగెడుతున్నారు, నేను ఇంకా లెగలేను, కూర్చొనే ఉంటా అంటే నువ్వు నీకే భారంగా ఉన్నావన్నట్టు అర్థం. ఇది తెలుసుకొని చావు ఫస్ట్. అసలు నువ్వు ఎలా చచ్చావో అర్థమవుతుందా నీకు అసలు? చెప్పు.
నేను దారి వెతకడం మానేసా దొరకదు అంటావా? చీ, మనిషివేగా, చెప్తే అర్థమవుద్దిగా నీకు. నేను చెప్తున్నా, నీకు నచ్చితే విను ఫస్ట్. దారి దొరకకపోతే నేనే నాకు దారి అనుకో. నిన్ను నువ్వే తెలుసుకో, ఎవడు ఆపడు నిన్ను. నిన్ను ఆపే గోడలు ఉండవబ్బా. ఇలా కూడా జరుగుద్ది అనుకోండి. కొంతమంది నవ్వుతారు, వాడికి ఏ దారి లేదు, వాడెక్కడికి వెళ్తాడు అని. ఇలాంటి పనికి మాలిన వాళ్ళ వల్ల నువ్వు పడే కష్టానికి నీకు భయం ఉంటుంది. కానీ వీళ్ళు ప్రపంచమంతా ఉన్నట్టే. వీళ్ళకి మనం ఫీల్ అయిపోయి లేదా ఇంకేదో అనుకుంటే కష్టం నీకే, బాధ నీకే, అపజయం నీకే, అన్నీ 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 నీకే. ఇక్కడ డిసైడ్ చేసుకో, వాళ్లకు భయపడకుండా ముందుకు వెళ్తావా లేదా కష్టం, బాధ, అపజయాలు ఎదుర్కొని నిన్ను నువ్వు మోసం చేసుకుంటావో ఇక నీ ఇష్టం. నాకు తెలిసి నీకు దారి లేకపోతే నువ్వు అడుగు వేస్తే భూమి కదిలిపోయి నీ దారి నీకు బయటికి రావాల్సిందే. దారి లేదు అని నోటితో అనడం సులువురా, కానీ నేనే దారిగా మారాలి అనుకొని నిశ్చయించి నువ్వు సాధిస్తే అదే చరిత్ర. నువ్వు చరిత్రలో నిలిచిపోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అబ్బా. ఎందుకంటే నీ చుట్టూ అందరూ బాగానే ఉంటారు. అంటే వాళ్ళు పెద్ద స్థాయి వాడు కావచ్చు, చిన్న స్థాయి వాడు కావచ్చు, కానీ వాడికి ఒక దారి ఉంటుంది. అదే నేను చెప్పేది ఏంటంటే వాడు ఒక దారిలో ఉన్నాడు. మరి వాళ్ళు బాగుంటే సరిపోద్దా? నువ్వు కూడా ఆనందంగా ఉండాలి కదా. నేను ఒకటి చెప్తా వినిది. ఇప్పుడు గోదావరి నది ఉందిగా, ఆ నది ఎన్ని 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 మలుపులు తిరిగి రాళ్ళు చెట్లు తాకినా సరే దాని ప్రవాహం వెళ్తుంది, అది ఆగదు. వెనక్కి వెళ్తుందా చెప్పు? తిరిగి వెనక్కి వెళ్ళదు కదా ఆ ప్రవాహం. అలా అది ముందుకు వెళుతూ చివరికి దాని గమ్యస్థానం సముద్రంలోకి వెళ్ళి కలుస్తుంది. ఏయ్, ఇక్కడ నీకు కూడా ఒక గమ్యం ఉంటుంది. దారి తెలియక చూస్తున్నా అనుకోకు, వెళ్ళు. దెబ్బలు తగలకుండా నువ్వు ఇక్కడ పుడిచేదేమీ లేదు. ఏదో ఒక రోజు వస్తుందబ్బా, నువ్వు వేసిన అడుగులు గర్జనలా మారుతాయి. పో, వెళ్ళు ధైర్యంగా. నిన్ను చూసి ప్రపంచం నేర్చుకుంటుంది. దారి కనుగొనడం కంటే దారిని సృష్టించడం గొప్పది నాకు తెలిసి. అంతేగా మరి. నువ్విప్పుడు ఈ రాత్రి ఆలోచనలలో పడి ఏం చేయాలా అని చచ్చిపోవడం కాదు. ఇదే రాత్రి నిన్ను చూసి ఒకానొక రోజు నిశ్శబ్దంతో భయపడాలి. అర్థమైందా? అలా నీ మార్గాన్ని ఎంచుకోపో. నేను ఇందులో చెప్పింది మీకు ఏం అర్థమైందో ఏమో, కానీ చివరిగా ఒకటి చెప్తున్నా. ఏదో ఒక దారి ఉన్నప్పుడే మన మనసు మన మాట వింటుంది, మనతో ఉంటుంది. నువ్వు చెప్పిన పని అది చేస్తుంది. నేను చెప్పేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని విను.
ఇక్కడ ఇక్కడ పెట్టు దృష్టి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని విను. ఏ దారి లేని మనసు సృష్టించే నరకం అసలు ఊహించలేంది, చాలా లోతుంటుంది అది, ఇంకా అది అంతు పట్టలేనిది. కాబట్టి తెలిసినా తెలియకపోయినా మొదట ఏదో ఒక దారిలో వెళ్ళటం మొదలు పెట్టడం ఎంతో మంచిది. నువ్వు నీ దారి మార్చుకో, అందులో ఏమీ కాదు అప్పుడు, ఓకేనా? ఏదో ఒక దారి ఎంచుకో, నువ్వు అందులోకి వెళ్ళిన తర్వాత రైట్ are wrong ఏదైనా మార్చుకో. ఇంతకు మించి నేను చెప్తే మీరు విసుక్కున్నా ఆశ్చర్యం లేదు. కానీ గుర్తుంచుకో మిత్రమా, ఏ దారి లేనోడికి, ఏ దారిలోనూ వెళ్ళనోడికి ఏదో ఒక రోజు గోదావరి గతి. ఏ దారి ఎంచుకోకపోతే వాడు గోదావరిలో పడిపోతాడు. నీటి ప్రవాహంలాగా వాడు వెళ్ళి సముద్రంలో కలవడు, అందులోనే చచ్చిపోతాడు అంతే. ఇక మీ జీవితం మీ ఇష్టం. సో గమ్యం కోసం ఎత్తుక్కోకు, ముందు ఏదో ఒక దారిలో వెళ్ళు. మార్గం లేని చోటే మన మార్గం మొదలవుతుంది. ఓకేనా? All the best, good luck. ఏ ఆగండి ఆగండి ఆగండి, మీకు తెలియదు ఏముంది, మానవత్వంతో ఒక లైక్, వీడియో నచ్చితే షేరు. మీరు మీ మార్గాన్ని ఎంచుకోగలుగుతారు అనే నమ్మకం మీకుంటే ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? టేక్ కేర్ మరి, బాయ్, సీ you soon.